మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై పెమ్మసాని చంద్రశేఖర్ గారు, జై galla madhavi. గుంటూరు పశ్చిమ నుండి మాధవి హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించబోతున్నారు. ఆల్రెడీ చిలకలూరుపేటలో చెల్లని రూపాయి నాణ్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ గుంటూరు పశ్చిమలో ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ చెల్లని నోటు ఇక్కడ కూడా చెల్లే పరిస్థితి లేదు. అక్కడ తీసుకొచ్చిన చెత్తంతా తీసుకొచ్చి గుంటూరు వెస్ట్లో వేస్తూ ఉంటే ఇక్కడ మేము ఎవరం చూస్తా ఊరుకునే పరిస్థితి అయితే లేనే లేదు. విజయం తథ్యం, మెజార్టీ భారీగా ఉండబోతుంది.
వైసీపీ కూడా మేము విజయకేతనం ఎగరవేస్తామని ఒక ధీమా వ్యక్తం చేస్తున్నారు పశ్చిమ నియోజకవర్గంలో.
ఇక ఆ ధీమా అనేది మేకపోతే గాంభీర్యం లాంటిదే. అది ఏదో చెప్పుకోవాలి కాబట్టి చెప్పటమే కానీ వాళ్ళు విజయం నామినేషన్ రోజే రాసి పెట్టుకుని ఉండాల్సింది. ఒకవేళ చేసుకోకపోతే ఇప్పుడైనా వాళ్ళు కరెక్ట్ చేసుకోవాలి. రేపు ఏదన్నా ఇష్యూస్ వస్తే అవినీతి ఆరోపణలు బ్రహ్మాండంగా ఉన్నాయి, వాటిని ఎదుర్కొనడానికి రజనీ తయారుగా ఉండాలి, అంతే.
ఇక్కడ ఎన్డీఏ కూటమికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పట్టం ఎందుకు కట్టాలంటే ఏం చెప్తారు సార్ ప్రస్తుత పరిస్థితులు?
బ్రహ్మాండంగా అమరావతి రాజధానిని నాశనం చేసి పెట్టారు, పోలవరం ఆగిపోయింది. ఈ రెండు ఇష్యూస్ చాలు రాష్ట్రాన్ని ఇక్కడ ఇండియాలో ఏ రాష్ట్రం పాడైపోయినంతగా బీహార్ స్థాయికి తీసుకొచ్చారు. ఇవాళ పాస్బుక్ నిన్న ఒకళ్ళని కలిసాం, ఒక ఎకరం పొలం ఉంది, దానిపైన జగన్ రెడ్డి బొమ్మేశారు పాస్ పుస్తకం పైన. వాళ్ళు అడుగుతున్నారు, ఈయనేమైనా మా తాత ఆస్తి, మా నాన్న ఆస్తి, ఈయనేమైనా ఇచ్చాడా, ఈయన బొమ్మ ఏంటండి దీని మీద అని. మా వాళ్ళ సొంత ఆస్తుల మీద వాళ్ళ ఫోటోలు వేసుకుంటున్నారు. రేపు ప్రాపర్టీలు కూడా కబ్జా చేసే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసపోకూడదు. మోసపోయారంటే ఇంకా ఇక వేరే టికెట్ ఏదైనా తీసుకోవాలి. ఇక ఇక్కడ ఈ భూమి మీద అయితే మనుగడ ఉండదు. ఇక
సార్, నిన్ననే జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో రిలీజ్ చేస్తూ కూడా అలివి కాని హామీలైతే నేను ఇవ్వను, నేను చేసేటటువంటి హామీలే నేను ఇస్తాను. మరి చంద్రబాబు నాయుడు ఏ విధంగా అలివి కాని హామీలు ఇస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదని ఒక అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు
ఆయన ninety five percent ninety nine percent హామీలు అమలు చేశానంటున్నాడు, కానీ ఇట్స్ అంతా ఫాల్స్. వాళ్ళ ఫాల్స్ ఎలిగేషన్స్ మీదే ఇప్పుడు దాకా బ్రతుకుతూ ఉన్నారు. ఇప్పటికైనా వాస్తవాలు వాళ్ళు గ్రహిస్తే మంచిది. వాళ్ళు సంపద సృష్టించడం చేత కాదు జగన్కి. ఉన్నదంతా కొండలను కొట్టేయటం, మైనింగు, ల్యాండు, శాండు, వైను ఇవన్నీ రోజు చెప్పుకునేయే. చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాడు. ఇవాళ హైదరాబాద్ ఎంత బ్రహ్మాండంగా ఉంది. ఇవాళ ఒక ఔటర్ రింగ్ రోడ్ తీసుకోండి, ఒక అంతర్జాతీయ విమానాశ్రయం తీసుకోండి, ఏది IT sector తీసుకోండి, ఫార్మా తీసుకోండి, జీనోమ్ వ్యాలీ తీసుకోండి, ఏది తీసుకున్నా అద్భుతంగా ఉంది. అలాంటి అవకాశాలు ఇక్కడ ఇంకొకసారి తప్పుగా కనుక ఓటు నిర్ణయం తీసుకుంటే ప్రజలు శాశ్వతంగా నష్టపోతారు. ఎకానమీ కంప్లీట్గా దెబ్బతింటుంది. సంపద సృష్టించడం బాబుకు మాత్రమే తెలుసు. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై మాధవి.
సార్? ఈ రోజు నా పశ్చిమ నియోజకవర్గంలో ఒక పెద్ద ఎత్తున ఒక సైకిల్ యాత్ర కూడా జరిగింది. అందులో మీరు కూడా భాగస్వాములయ్యారు. ఏం చెప్తారండి?
మార్పు అనేది కంపల్సరీగా రావాలి. ప్రతి యువత, ప్రతి ఒక్క ఉద్యోగస్తులు, ప్రతి ఒక్కళ్ళు మన రాష్ట్రంలో మార్పు కోరుకుంటున్నారు. నేను కాలిఫోర్నియా నుంచి వచ్చాను. నా పేరు రవికిరణ్ అండి. నేను కేవలం మన రాష్ట్రంలో మార్పు రావాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ సైకిల్ యాత్రలో పాల్గొన్నాను అనమాట. అదండి.
అంటే మీరు ఇప్పుడు కొన్ని రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నారు, నిశ్చితంగా గమనించుంటారు. ఎట్లా ఉంది సార్ ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితి?
వేవ్ మటుకు చాలా బాగుందండి. యువతలో కానీ మామూలు మధ్యతరగతి వాటిలో కానీ వేవ్ మటుకు చాలా అద్భుతంగా ఉంది. నేను ప్రతిరోజు తిరుగుతున్నాను, ప్రతిరోజు తిరుగుతున్నాను, ప్రతి కమ్యూనిటీని, ప్రతి వర్గాల్ని టచ్ చేస్తున్నాను అనమాట. Every people are they need a change, they need a change in the government. అదండి.
అంటే ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం చేయలేదంటారా?
ఏం చేయలేదండి, ఏమీ చేయలేదు. మామూలు ఏ విధమైన అభివృద్ధి లేదు. తర్వాత వచ్చేసి యువతకు కానీ మిగతా అన్ని వర్గాలకు కానీ అభివృద్ధి అనేది శూన్యం ఇక్కడ జరిగింది.
సార్, సహజంగా ఏంటంటే మనం ఇతర ప్రాంతాల్లో ఉండేటప్పుడు మీది ఏ రాష్ట్రము, మీ రాజధాని ఏంటంటే ఆ మాది పలానా ఆంధ్రప్రదేశ్, మా రాజధానిని గర్వంగా చెప్పుకునేటటువంటి పరిస్థితులు ఉండేవి గతంలో. ఇప్పుడు అటువంటి పరిస్థితుల నేపథ్యంలో మీరు ఎటువంటి సమస్యలు చవి చూశారు, ఎట్లా ఫీల్ అయ్యి ఉంటారు?
నేను ఫీల్ అయ్యానండి. యాక్చువల్ తెలంగాణ వాళ్ళు ఎక్కడ ఏదన్నా మనం గెట్ టుగెదర్ ఏదైనా చేసుకున్నప్పుడు ఏపీ అంటే మనకి రెగ్యులర్ కాన్వర్జేషన్స్ వస్తాయి, అన్ని కాన్వర్జేషన్స్ వస్తాయి. వాళ్ళు ఫస్ట్ మనల్ని బ్లేమ్ చేసేది మీ స్టేట్ క్యాపిటల్ ఏంటో చెప్పండి. మనం ఏదైనా సరే మనం పాయింట్ గట్టిగా మాట్లాడాలంటే వాళ్ళు అడిగే ఫస్ట్ పాయింట్ మీ స్టేట్ క్యాపిటల్ ఏంటో చెప్పండి, తర్వాత we can discuss అంటారు. మనం ఆ పాయింట్లో డౌన్ అయిపోతాం. ఎందుకంటే every people need a capital. అది అది లేదు. యాక్చువల్ క్లార్ ఫైవ్ ఇయర్స్ రూలింగ్ చేశారు Y S R C P government, but we don't have any capital. అది చాలా టూ బ్యాడ్. యువత అయితే యువత విజయ విజయవంతులు ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా మార్పు కోరుకుంటున్నారు మన రాష్ట్రంలో.
సార్, రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన సందర్భంలో రెండు వేల పద్నాలుగు కూడా ఏకైక రాజధాని అమరావతిని ఆనాడు తెలుగుదేశం పార్టీ జాతీయ నారా చంద్రబాబు నాయుడు నిర్ణయం కూడా తీసుకున్నారు. అయితే తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు రాజధానులు అన్నటువంటి ఆ నినాదం పలకగానే ఇక్కడ నుంచి కూడా చాలా వ్యతిరేకత వచ్చింది, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. అయినప్పటికీ నేటికి కూడా ఆయన వైఖరి మారకుండా నిన్న మేనిఫెస్టో విడుదల సందర్భంగా కూడా మూడు రాజధానులే మా నినాదం అని అంటున్నారు. ఏ విధంగా చూడొచ్చు?
మూడు రాజులు మూడు రాజధానులు అని చెప్పేసి చెప్పాడు. ఓకే ఫైన్, మామూలు ఒక చోట మామూలు క్యాపిటల్ అని చెప్పేసి డెవలప్ చేస్తానని చెప్పేసి అన్నారు. వైజాగ్లో డెవలప్మెంట్ చేయలేదండి. ఆ ఋషికొండ మీద బిల్డింగ్ తప్ప వైజాగ్లో డెవలప్ చేయలేదు. కర్నూలులో మామూలు ఇది పెడతానన్నారు, కర్నూలులో కర్నూలులో న్యాయస్థానాల సముదాయం పెడతాన్నారు, అక్కడ ఒక ఇటుకు కూడా వేయలేదు. తర్వాత మనది మనది సెక్రటేరియట్, మన సచివాలయం, మామూలు బాబు గారు సచివాలయం చేసి సచివాలయం కానీ హైకోర్టు కానీ అన్ని బాబు గారు ఎస్టాబ్లిష్ చేసిన మొత్తం ఇదే. కానీ ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధమైన డెవలప్మెంట్ చేయాల, ఏది కట్టడాలు నిర్మాణంలో, మూడు రాజధానులకు సంబంధించిన నిర్మాణంలో ఈయన ఏ విధమైన ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. అది వెరీ బ్యాడ్. అది మన స్టేట్కి మటుకు మంచిది కాదు.
అందుకని ప్రతి యువత, ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీగా మార్పు కోరుకుంటున్నారు. మార్పు నేను గమనిస్తున్నాను ప్రజల్లో. నేను పబ్లిక్లో తిరుగుతున్నానండి. నేను వచ్చి టూ వీక్స్ ట్వంటీ డేస్ అవుతుంది ఇండియాకి వచ్చి. నేను పబ్లిక్లో తిరుగుతున్నా, ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, ఏంటి మీ ఒపీనియన్ ఏంటి, ఎలా ఉంది? Every people are not satisfied with this government. అదండి.
అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా రకరకాల వాగ్దానాలు, రకరకాల ప్రచారాలు చేస్తున్న నేపథ్యంలో తొలి ఓటు వచ్చినట్టు యువత కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఈ సందర్భంగా ఆ ఫస్ట్ టైం ఓటేసే వాళ్ళకి కానీ యంగ్ జనరేషన్కి మీరు ఇచ్చేటువంటి సూచన ఏంటండి?
ఫస్ట్ ఓటర్స్ని నేను మీట్ అయ్యానండి. యాక్చువల్లీ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ వాళ్ళని మీట్ అయ్యాను. వాళ్ళు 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 ఏమంటున్నారంటే వన్స్ వాళ్ళ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత they are looking for the jobs, campus recruitments కానీ అవి. యాక్చువల్లీ ఇప్పుడు ఉన్న యూనివర్సిటీస్లో యూనివర్సిటీస్ అయితేనేమి, కాలేజెస్ అయితేనేమి, ఇక్కడ మటుకు మనకి రిక్రూట్మెంట్ జరగట్లా. అంటే రిక్రూట్మెంట్ జరుగుతుంది కానీ ఆశించిన స్థాయిలో జరగట్లా. వాళ్ళు కూడా అన్హ్యాపీగా ఉన్నారనమాట. ఫస్ట్ ఓటర్స్ మటుకు ఖచ్చితంగా ప్రభావితం చేసింది. ఫస్ట్ ఓటర్స్ నాకు తెలిసిన అవగాహన ఉన్నంత వరకు మటుకు eighty to eighty five percent మామూలు ఎన్డీఏ కూటమికి ఖచ్చితంగా వాళ్ళు ఓటు చేస్తారండి. అది నా ఒపీనియన్. నేను వాళ్ళ ప్రజల్ని అంటే వాళ్ళు ఫస్ట్ ఓటర్స్ని నేను మీట్ అయ్యాను. మీట్ అయ్యి వాళ్ళ ఒపీనియన్ తీసుకున్నాను. వాళ్ళు మటుకు ఖచ్చితంగా మన రాష్ట్రంలో మార్పు కోరుకుంటున్నారు. Thank you అండి.
సార్, ఈ రోజున గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అధికారంలో రావాలని కాంక్షిస్తూ కూడా ఒక సమరానికి సై అనేటువంటి ఒక సైకిల్ యాత్ర నిర్వహించారు. ఏంటి సార్ ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశము? నిజంగా ఎన్డీఏ కూటమి అధికారంలో రావాల్సిన ఆవశ్యకత ఎంతవరకు ఉందంటే ఏం చెప్తారు?
ఈ ఆవశ్యకత అనేది ఇంత అంత కాదండి. ఐదేళ్ల నుంచి నరకం అనుభవించాము. నేను యాక్చువల్గా ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ నాది. ఈ జగన్ రావడంతో ముందు ఇసుక ఆపేశాడు. ముందు జగన్ కన్స్ట్రక్షన్కి ఆయుధమే అసలు ఇసుక అనేది. చంద్రబాబు గారు గవర్నమెంట్లో ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఇసుక. దాన్ని మించిన పాలసీ, దానికన్నా బాగుండే పాలసీ తీసుకొస్తా అని నాలుగు నెలలు అసలు ఆపేశాడు. ఆ పాలసీ దాటానికే నాలుగు నెలలు పట్టింది. సరే, పాలసీ ఏం తెచ్చాడంటే దీనికన్నా దారుణంగా తెచ్చాడు. ఆన్లైన్ అన్నాడు, డంపింగ్ యార్డ్ అన్నాడు, డంపింగ్ యార్డ్ నుంచి మళ్ళీ లిఫ్టింగ్ అన్నాడు, రకరకాలని పెట్టేసి అక్కడ ఐదు వేలకు వచ్చే ఇసుక ఇప్పుడు పదిహేను వేలు దొరుకుతుంది. అట్లా రియల్ ఎస్టేట్ అంతా నాశనం చేశాడు. మా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అంతా పోయింది. మేము అందరం ఐదేళ్ల నుంచి కృషి కృషి చేస్తున్నాం. ఏది గవర్నమెంట్ మారాలి, రావాలి చంద్రబాబు, మళ్ళీ అందరికి ఉపాధి వచ్చింది, మన అంత భవిష్యత్తు బాగుపడుతుంది. నాకు ఈ ఐదేళ్ల నుంచి అసలు రూపాయి సంపాదన లేదు, ఆర్థికంగా నష్టపోయాను నేను. ఉదయం పూట మాకు టైము ఖాళీగా ఉండి సైకిల్ యాత్ర రోజు ఫిట్నెస్ కోసం సైకిల్ మొదలెట్టి నేను డైలీ వంద కిలోమీటర్లు సైకిల్ చేసేవాడిని. ఇప్పుడు దాదాపు లక్షా పాతిక వేలు కిలోమీటర్లు తిరిగా ఈ జగన్ పుణ్యాన్ని అంటూ వ్యాపారం వదిలేసేసి సైకిల్ దక్కా దీంట్లో కూడా రికార్డ్స్ కొట్టాను. నాది నేషనల్ స్టేట్, రెండు స్టేట్లు దాటిపోయి ఇప్పుడు నేషనల్ స్థాయిలో ఉన్నాను నేను. జాతీయ స్థాయిలో నా కాంపిటీషన్స్ జరుగుతున్నాయి. లక్షా పాతిక వేలు కిలోమీటర్లు ఆల్రెడీ లక్ష అప్పుడు మన ప్రెస్లో వచ్చేసింది, ఈటీవీ న్యూస్లో బాగా ఫోకస్ చేశారు. ఈ రోజు జరిగిన ఈవెంట్కి కూడా నా మా సైక్లింగ్ కమ్యూనిటీ అని ఉంది మాకు గుంటూరులో, సైక్లింగ్ కమ్యూనిటీ అని, డాగ్స్ అండ్ ఫిట్నెస్ కమ్యూనిటీ. ఆ కమ్యూనిటీస్ నుంచి మొబిలైజ్ చేసి సైక్లిస్టులు అందరినీ మేము గ్యాదర్ చేసి ఎట్టి పరిస్థితుల్లో మనం ఆ మాధవ్ గారికి సపోర్టెడ్గా ఈ ర్యాలీని సక్సెస్ చేసి పెమ్మసాని గారికి మాధవ్ గారిని విన్నింగ్, ఈరోజు అసలు విన్నింగ్ జరిగినట్టుగా అంత యాత్ర ఘనంగా జరిగిందనమాట.
సార్, మీరేమో ఆర్థిక పరంగా నష్టపోయామంటున్నారు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఆర్థిక పరంగా బలోపేతం చేసాం, సంక్షేమ పథకాల వెల్లువ మేము కురిపించామని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
అది టెంపరీ ఫీలింగ్ ఏనండి, అదంతా తెలియక జనాలు ఏదో రూపాయి అవుతుందని ఆశిస్తున్నారు కానీ లాంగ్లో చాలా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. మనకి ఉపాధి అనేది అమరావతి ఐదేళ్ళు, ఈ ఐదేళ్ళు బాబు గారు ఉన్నట్టు అమరావతి ఏ స్థాయిలో ఉండేది, ఎంతమందికి ఉపాధి వచ్చేది అనేది చాలా మనకి అవగాహన ఉండాలి వాళ్ళకి తెలిసింది. ఏం లేని వాళ్ళకి ఏంటంటే ఇవాళ ఇచ్చే డబ్బులు సరిపోయింది అనుకుంటున్నాం. ఆ డబ్బులు కూడా అప్పులు సొప్పులు చేసి తాకట్లు పెట్టి అన్నీ తీసుకొచ్చిస్తున్నాడు. నిజంగా డబ్బులుండి సంపాదించిస్తే ఓకే జగన్ జై అనేవాళ్ళం, లేదా లక్ష కోట్లు పనిచేసినట్టే జై అనేవాళ్ళం. ఆ డబ్బులు కాదు మన డబ్బులు. ఎక్కడ అదేది అదేంటంటే మన భవానీ ఐలాండ్ ఏంది, మానసరోవరం అన్నీ తాకట్లే తాకట్లు తాకట్లు. రేపు నెక్స్ట్ టైం వచ్చామంటే మన ప్రాపర్టీలు అన్నీ కూడా తాకట్లు కలుగుతాయి. ఈ ఐదేళ్లలో కూడా మన ప్రాపర్టీ వాల్యూ అనేది ఒక్కడ ఒక్కడు ఆలోచిస్తే మీ స్థలమో ఇల్లు ప్రతి ఒక్కడికి ఉంటుంది, వైసీపీ పార్టీలో ఉండాలి కూడా. దాన్ని ఒకసారి బేరు చేసుకుంటే అప్పుడు అప్పుడున్న వాల్యూ ఇప్పుడున్న వాల్యూ, అప్పుడు పది లక్షలు అయితే ఇప్పుడు రెండు లక్షలు కూడా కొనేవాళ్ళు లేడు. ఇప్పుడు నేను రెండేళ్ల నుంచి ఒక స్థలం అమ్ముదాం పిల్లల కాలేజీలో ఫీజుల కోసమని రెండేళ్ల నుంచి ఏ పదివేలకు పోయింది, మూడు వేలకు కూడా అమ్ముదాం అంటే ఒక్కడు రాలా. అది పరిస్థితి, సిచ్యువేషను. అందుకని బాబు గారు మనకి రాష్ట్రానికే కాదు అందరికి కూడా మనకి చాలా లాభం అన్నమాట రావటం అనేది.